అందరికీ నమస్తే. నేను గరీడేపల్లి సత్యనారాయణ, New Laqshya ఆర్గనైజేషన్. సోదరులారా, సోదరిమణులారా, ఇది ఏదైతే ఉన్నదో కాలుష్యం అంటే పదివేల సంవత్సరాలు, వెయ్యి సంవత్సరాలు, వేలాది సంవత్సరాలు, లక్షలాది సంవత్సరాలుగా లేనటువంటి దీనికి సంబంధించి వచ్చినప్పుడు లేనటువంటి వాతావరణ కాలుష్యం ఈ ఐదు వందల ఏళ్ల బట్టి, ముఖ్యంగా అంటే సుమారుగా ఐదు వందల సంవత్సరాల బట్టి, ఇంకా ఈ రెండు వందల సంవత్సరాల బట్టి జల కాలుష్యం, వాయు కాలుష్యం, ధ్వని కాలుష్యం అసలు అన్నీ పొల్యూషన్ చేసి పడేస్తూ ఉన్నారు. ఒకవైపు ప్రకృతిని, పర్యావరణాన్ని పరిరక్షించకుండా, రెండో వైపు వాతావరణం కాలుష్యాన్ని పెంచుతూ ఉన్నారు. కుక్కమూతి పిందెల్లాగా ప్లాస్టిక్ ఒకదాన్ని కనుక్కున్నారు ఈ సైంటిస్టులు. ఆ ప్లాస్టిక్ క్యారీ బ్యాగుల దగ్గర నుంచి ఆ కుర్చీల దాకా, లేకపోతే అనేక ఇండ్లల్లో వాడుకునే అనేక వస్తువుల దాకా వీటిని తయారు చేస్తూ ఉన్నారు. మళ్ళీ ఇవి యూజ్ అండ్ త్రో అయిన తర్వాత వీటిని ఉపయోగించి ఇరిగిపోతేనో పాడైపోతేనో పడేస్తే ఈ ప్లాస్టిక్ భూమిలో కలిసిపోవడానికి చాలా సంవత్సరాలు పడతా ఉంది. సో ఇవి లేకముందు ప్రకృతి సిద్ధంగా అనేక వస్తువులు మనం వాడుకున్నాం. మేమేం పారిశ్రామిక విప్లవానికి వ్యతిరేకము కాదు, సైన్స్ అండ్ టెక్నాలజీని గౌరవిస్తాం. కానీ మనిషి అత్యాశ ఏదైతే ఉన్నదో అది మరింత ఇది చేస్తూ ఉంది. పారిశ్రామిక రంగంలో కూడా పెద్ద ఎత్తున ఈ కాలుష్యం పెద్ద ఎత్తున వెదజల్లుతూ ఉంది. జల కాలుష్యం చేస్తూ ఉంది, వాయు కాలుష్యం చేస్తూ ఉంది. ఒకవైపు రియల్ ఎస్టేట్లు, లేకపోతే ఇతర మట్టితో మట్టి దోవటం మట్టి దోవటం, ఇసుక దోవటం, గుట్టలు దోవటం, మా బొగ్గు దోవటం, లేకపోతే భూగర్భ వనరులను తవ్వే పేరుతోని ప్రకృతిని నాశనం చేసి పడేస్తుంది మానవజాతి. ఇంకా రెండో వైపు ఈ కొత్త వస్తువులు, ప్లాస్టిక్ లాంటి ఇతర వస్తువులు కనిపెట్టి అట్లా నాశనం చేస్తుంది. భూమినంతా చిందరవందర చేసేసి ప్రకృతిని, పర్యావరణాన్ని, దాని యొక్క సమతుల్యతని దెబ్బతీస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో తద్వారా అతివృష్టి, అనావృష్టికి దారితీసి ప్రజల జీవన విధానం స్తంభించిద్ది. దేశాల్లో ఉన్నటువంటి వివిధ దేశాల్లో ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థలు స్తంభించిపోతాయి, ప్రజల పేదరికంలో నెట్టివేయబడతారు. సో పిల్లల్ని పిల్లలకి ఆస్తులు ఇవ్వాల్సిన పని లేదు. మీరు వాళ్ళు డిసిప్లిన్గా క్రమశిక్షణతో పెంచి పెద్ద చేసి మంచి చదివించి ఉద్యోగం చేసేలాగా ప్రయత్నం చేయండి. దురలవాట్లు దూరంగా ఉంచి ఎథిక్స్ విలువలు నేర్పండి, వాళ్ళే బతుకుతారు. అత్యాశతోని తరతరాలుగా ఐదు ఐదు తరాలకి పది తరాలకి సరిపడా సంపాదించాలనే పేరుతోని మీరు ఈ అత్యాశలకు పాల్పడతా ఉన్నారు. తద్వారా ఒకవైపు ప్రకృతి పర్యావరణం దెబ్బతింటుంది, రెండో వైపు కాలుష్యం పెరుగుతూ ఉంది అనేది ఇక్కడ నేను తెలియజేస్తా ఉన్నాను. సో ఈ కాలుష్యం అతివృష్టి అనావృష్టికి దారితీస్తుంది. ఒకవైపు మొక్కలు నాటే కార్యక్రమం చేయాలి, రెండో వైపు ప్రకృతిని పర్యావరణాన్ని పరిరక్షించుకోవాలి. మనం భవిష్యత్ తరాలకు ఇచ్చేది ప్రకృతిని పర్యావరణాన్ని ప్యూర్గా మన ఐదు వందల సంవత్సరాల కంటే ముందు తరాలు ఏదైతుందో వేలాది లక్షలాది సంవత్సరాలుగా ఉన్నటువంటి మానవజాతి మనకి ఇచ్చినటువంటి ప్యూర్ వాతావరణాన్ని మనం నాశనం చేసి పడేస్తున్నాం. ఈ నువ్వు నేను కాదు, అందరూ ఈ కార్యక్రమంలో ఈ కర్తవ్యంలో అందరూ పోటీలు పడి పాల్గొంటున్నారు. అదేదో జలయజ్ఞంలాగా, లేకపోతే అదేదో మొక్కలు నాటే కార్యక్రమంలాగా, లేకపోతే అదేదో సేవా కార్యక్రమంలాగా పోటీలు పడి ప్రకృతిని పర్యావరణాన్ని నాశనం చేసి పడేస్తున్నారు. అది క్యారీ బ్యాగుల దగ్గర నుంచి, ప్లాస్టిక్ క్యారీ బ్యాగుల దగ్గర నుంచి వివిధ రూపాల్లో చేసి పడేస్తూ ఉన్నారు. ఇండస్ట్రీ చేసేస్తున్నారు, జల కాలుష్యం చేసేస్తూ ఉన్నారు, వాయు కాలుష్యం చేసేస్తూ ఉన్నారు. ఇంకా ధ్వని కాలుష్యానికి అంతు పంతే లేదు. ఆ మతం ఈ మతం నుంచి ప్రత్యేకంగా చెప్పవలసిన మీకు అందరికీ తెలుసు. అన్ని మతాలు, అన్ని మతాల వాళ్ళు. అరే పిల్లలను ఆ ధ్వని కాలుష్యానికి మాలాంటి వాళ్ళే కొద్దిగా ఎక్సర్సైజ్ చేసి వాకింగ్లు చేస్తేనే మాలాంటి వాళ్ళకి ఆ డీజే సౌండ్లకి గుండెలు అదిరిపోతూ ఉన్నాయి, గుండెలు అదిరిపోతూ ఉన్నాయి. అరే పిల్లలు అనారోగ్యవంతులు, ముసలి వాళ్ళు ఎట్లా తట్టుకుంటారు ఆ సౌండ్కి? ఈ బ్యాచ్ ఒక బ్యాచ్ మోపైద్ది. ఆడపొరగలు కూడా తయారయ్యారు ఈ మధ్య, అందరు కాదు కొంతమంది, కొంతమంది యూత్ జనరల్గా ఎగిరితే జనరల్గా ఏమి లేకుండా ఒక అరగంట సేపు, ఒక అరగంట గంట డ్యాన్స్ చేయగలుగుతారు ఎంత ఎనర్జీ ఉన్నా. మరి పొద్దున్న నుంచి నైట్ దాకా డ్యాన్స్ చేస్తున్నారు. మీకు అర్థమవుతుంది కదా వాళ్ళు ఏం తాగుతున్నారు అనేది, ఆల్కహాల్. సో ఇట్లా సౌండ్ కా శబ్ద కాలుష్యంతో అట్లా ఇబ్బంది చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా పిల్లలకి, వృద్ధులకి, ఇంకా పేషెంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. సో దీని మీద ఒక చట్టం తీసుకురావాల్సిన అవసరం అయితే ఉన్నది. ఖచ్చితంగా దీని మీద శబ్ద కాలుష్యం మీద కూడా నియంత్రణ పెట్టాలి. ఎట్లా పెడితే ఆడు పుట్టినరోజు అయితే విపరీతంగా బాంబులు వేలేస్తాడు, ఆ డీజేలు వేసి డ్యాన్స్లు వేస్తాడు. పుట్టినరోజు లేకపోతే మహనీయుల జయంతులు వర్ధంతులు చేసుకోమని అంటున్నాం, కానీ అది వేరే పద్ధతి కదా, ప్రజల్ని ఇబ్బంది పెట్టే పద్ధతి కాదు కదా. మీరు మీరేదో బిర్యానీలు తింటారు, తినండి, దానికి అభ్యంతరం లేదు. మీకు మీకు ముఖ్యంగా ఇంకా ఎక్కువ సేవ, ఎక్కువ మీరు పాపులారిటీ కావాలంటే మీరు చేయాల్సిందల్లా ఒకటే, వృద్ధాశ్రమాలు, అనాథాశ్రమాలు, మానసిక వికలాంగుల ఆశ్రమాలు, ఇట్లా పేదలు ఉండేటువంటి కాలనీలు, వాళ్ళకి బట్టలు కొత్తగా పాత ఏదో ఒకటి వేయండి, కొద్దిగా వేసుకోవడానికి అవకాశం ఉన్నటువంటి బట్టలు వేయండి, ఏమన్నా బియ్యం వేయండి. ఆశ్రమాలకు సంబంధించి బియ్యము, నిత్యావసర సరుకులు ఇవ్వండి, ఉప్పు, పప్పు, చింతపండు, మంచినూనె, బియ్యం వేయండి. ఒక రోజుకో, పది రోజులకో, నెలకో, సంవత్సరానికి సరిపడా మీ చేతనైన స్థాయిలో ఇవ్వండి. ఒకరోజు సరిపడా ఇవ్వండి. రెండేళ్ళ నుంచి నాలుగు వేల మధ్య అయితే ఒక రోజు రెండు రోజులు సరిపోతుంది. పెద్ద ఆశ్రమాలు అయితే ఒక రోజు రెండు రోజులు సరిపోతుంది. చిన్న ఆశ్రమాలు అయితే చిన్న ఆశ్రమాలు అయితే వెయ్యి రూపాయలు రూపు ఇచ్చినా కూడా ఒకరోజు ఆశ హోమ్స్కి సంబంధించి మీ పేరు మీద మీ పుట్టినరోజులు, మహనీయుల జయంతులు, వర్ధంతులు, అదేవిధంగా పెళ్ళిళ్ళు, వీటికి సంబంధించి ఉన్నది. సో ఓవరాల్గా శబ్ద కాలుష్యం పెద్ద ఛాలెంజింగ్గా ఉంది. వాయు కాలుష్యం అంటే అది కనపడదు, కానీ శబ్ద కాలుష్యం గుండెలు అదిరిపోతా ఉన్నాయి. ముఖ్యంగా చాలామంది చెప్పుకునే పరిస్థితి. మతాలకు సంబంధించింది ఏ మతం వాళ్ళైనా కానివ్వండి, ఏ మాలైనా వేసుకోనండి, అన్ని రకాల దేవుళ్ళకి మాలలు వేసుకుంటున్నారు. మీరు మీరు మీ ఊరు మీ ఇంటి మట్టికి పూజ చేసుకోవాలా, మీ కాంప్లెక్స్ మట్టికి పూజ చేసుకోవాలా? మీకు ఎక్కడదండి హక్కులు? ఊరంతా మైకులు పెట్టి డీజేలు పెట్టి ప్రజల్ని చట్టాలే పోలీసులు చోద్యం చూస్తున్నారు. ఒకరినంటేనేమో ఓటు బ్యాంకు, ఇంకొకరినంటేనేమో ఆ పార్టీ వాళ్ళు వస్తారు.
అందరికీ చెప్తున్నాం, ఏందో ఇది మరి ఈ ధ్వని కాలుష్యం ఏంది, ఈ డీజేలు ఏందో. అలా పెట్టుకుంటే వాటికి సంబంధించి కూడా, ఈ అన్నిటికి సంబంధించి అన్నీ, నేను దేవాలయాలు, చర్చిలు, మసీదులు అంటలా, అరే గంటల కొద్దీ ఏందో అది, జనాన్ని నిద్రలో పోనీయకుండా, పగులు లేదు రాత్రి లేదు. కొన్ని కొన్ని మతాల వాళ్ళు జనాన్ని నిద్రపోయే పని లేదు. మీరు చేసుకుంటే మీ ఇంటి మట్టి చేసుకోండి, మీ ఇంటి మట్టి సందడి, ఆతలోడికి ఏం బాధలు ఉండయో, నిద్రలో పోనీయకుండా ఇట్లా ఈ వాతావరణాన్ని పొల్యూషన్ చేస్తున్నారు. ఇది అంత ఇది కాదు, ఖచ్చితంగా దీని మీద చట్టాలు తీసుకోవాలి, పోలీసులు కూడా సీరియస్గా యాక్షన్ తీసుకోవాలి. సో ఈ కొద్దిమంది వల్ల ఎంత ఇబ్బందులు జరుగుతూ ఉంది. డీజేలు సౌండ్లు పెట్టినంత మాత్రాన, పెద్దగా గోల్ చేసినంత మాత్రాన మీ తాత్కాలిక ఆనందం తప్పితే ఏమైనా హోమ్స్కి, అనాథ శరణాలయాలకు వాళ్ళకి ఏమైనా చేయటం వల్ల, అనాథ శరణాలయాలు, వికలాంగుల పాఠశాలలు, లేకపోతే ఎంఆర్ స్కూల్స్, మెంటల్ రిటైర్డ్ ఆడికి సంబంధించిన హోమ్స్, వృద్ధాశ్రమాలకు వెళ్ళండి, అక్కడ ఏమైనా ఇవ్వండి. మీరు కొద్దిపాటి పండ్లు పండ్లే ఇవ్వండి, ఒక గెల పండ్లు, అరటి పండ్లు, లేకపోతే కొన్ని అది చూసుకొని ఇవ్వండి. ఇచ్చి వాళ్ళతో కొద్దిసేపు మాట్లాడండి, మంచి చెడులు మాట్లాడండి, అట్లా ఇట్లా ఏం జరుగుతుంది మీకు సంబంధించిన విషయాలు వాళ్ళకి సంబంధించి మాట్లాడండి, వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. అది సంతోషం అంటే, అది హ్యాపీ అంటే. మీ పుట్టినరోజు డీజే పెట్టి సౌండ్ కాలుష్యం చేయటం అది కరెక్ట్ కాదు. దీనికి సంబంధించి మిత్రులారా మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయండి. సో ఇట్లా ఉన్నది ఒకవైపు పరిశ్రమలు, లేకపోతే ఇట్లా ఇవన్నీ, ఒకవైపు ప్రకృతిని పర్యావరణాన్ని దెబ్బతీయటం ఐదు వందల సంవత్సరాలు బట్టి, రెండో వైపు మనం ఇంటి దగ్గర ఇంటి దగ్గర వాడే వస్తువుల దగ్గర నుంచి ఇండస్ట్రీస్ దాకా అన్నిటినీ పొల్యూషన్ చేసుకుంటూ పోతున్నాం. దానివల్ల ప్రకృతి పర్యావరణం సమతుల్యత దెబ్బతింటం వల్ల వాతావరణాలు అతివృష్టి, అనావృష్టి, అంటే విపరీతమైన వర్షాలు కురిస్తే కురిస్తే, లేకపోతే అసలు వర్షాలు ఉండవు. ఈ రెండు కూడా నష్టాన్ని చేసే ఆర్థిక వ్యవస్థల్ని, దేశాలని కుదేలు చేస్తాయి. సో దానివల్ల నష్టం జరుగుతుంది, దీర్ఘకాలికంగా నష్టాలు ఉంటాయి. కాబట్టి అందుకోసం దాని మీద ప్రత్యేకంగా జాగ్రత్తగా ముందుకెళ్లాల్సిన అవసరం అయితే ఉందనేది తెలియజేస్తా ఉన్నాను. ఈ టాప్ సిటీస్లో హైదరాబాద్ కానీ లేకపోతే వరంగల్ కానీ ఇట్లా పది జిల్లాల్లో ఏ క్వాలిటీ ఇండెక్స్ డేంజర్ ఆ జోన్ కనిపిస్తూ ఉంది. సో నిజామాబాద్లో కూడా ప్రమాదకర స్థాయిలో ఉందని చెప్తా ఉన్నారు. So A Q I air quality index గాలికి సంబంధించింది వన్ టెన్ నూట ఇరవై ఎనిమిది అంటే పార్టీ పర్టికులర్గా స్థాయి టూ పాయింట్ ఫైవ్ గ్రాములు ఉంటుంది. వరంగల్లో అత్యధికంగా నూట నలభై ఐదు ఉండగా పిఎం టూ పాయింట్ ఫైవ్ స్థాయిలో క్యూబిక్ మీటర్కు ఉంది. గాలిలో యాభై తొమ్మిది మైక్రోగ్రాములు మేర నమోదైంది. తెలంగాణ ఇప్పుడు చాలా చోట్ల వంద నుంచి నూట యాభై మార్కుని టచ్ చేసిందని ఏక్యూఐ ఏక్యూఐ అంటే ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ అంటారు దీన్ని. పాలన పాలన లీటర్లో బెల్లం పంచదారలని కేజీల్లో, చింతపండుని కేజీల్లో కొలుస్తాం. అట్లనే ఎయిర్ పొల్యూషన్ని కొలిసేటువంటి మెథడ్ ఇది, ఏక్యూఐ అనేది ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ అంటారు దీన్ని. సో ఆ విధంగా రికార్డు స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా ఉంది, దేశవ్యాప్తంగా ఉంది. దీపావళి పండుగ రోజు బాణసంచా కాల్చినప్పుడు మనం గ్రీన్, మనమైతే మనం న్యూ లక్ష్య ఆర్గనైజేషన్గా మనం ఉన్న పరిధిలో ఆ కుందులు కుమ్మరి సామాజిక వర్గం తయారు చేసిన కుందులు అంటారు, ఆ ప్రమిదలు చేసి గ్రీను గ్రీన్ దీపావళి చేసాం. కానీ మనం చూసాం హైదరాబాద్ కానీ ఢిల్లీ అయితే పొల్యూషన్ లెవెల్స్ పెద్ద ఎత్తున పెరిగిందని చెప్పేసి వరల్డ్లో ఉన్నటువంటి నగరాల్లో టాప్ స్టేజ్లో ఉన్నదనేది మనం గమనించాం. సో అందుకోసం ఇక్కడ ఎయిర్ ఎయిర్ పొల్యూషన్ కంట్రోల్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉన్నదని తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా వ్యర్థాలు కాల్చివేతను కూడా పర్యావరణం దెబ్బతింటుంది. కాలుష్యం, వాయు కాలుష్యాన్ని దారితీస్తూ ఉంది. వాయు కాలుష్యం, జల కాలుష్యం, శబ్ద కాలుష్యం, ఎనీవన్ అన్ని రకాల కాలుష్యాలు మానవ జీవనాలకే కాదు, ముఖ్యంగా జీవరాశి అన్నిటికీ కూడా చాలా ముప్పుగా తయారైంది. ఈ ఐదు వందల సంవత్సరాలకి సమస్య ఉన్నది. దీని మీద పరిశీలించి ముందుకు పోవాల్సిన అవసరం అయితే ఉన్నదని తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఇండస్ట్రీ ఇండస్ట్రియల్ సెక్టర్ పెద్ద ఎత్తున పొల్యూషన్ ఉత్పత్తి చేస్తుంది. ఇంకా ఈ ఈ ఈ గూడ్స్ అంటారు కదా, అవి కూడా పొల్యూషన్ చేస్తున్నాయి. భూమిలో కలిసిపోవట్ల కంప్యూటర్లు, ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్ వస్తువులు, ప్లాస్టిక్ రిలేటెడ్ ఉన్నటువంటి వస్తువులు అవి భూమిలో కలిసిపోవటానికి మామూలు ప్లాస్టిక్ కవరు క్యారీ బ్యాగ్, పలుచుకున్న క్యారీ బ్యాగే కొన్ని సంవత్సరాలు పడుతుంది భూమిలో కలిసిపోవటానికి. మరి కంప ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్ వస్తువులు ఏదైతే ఉన్నాయో వేస్టేజ్ పడేసినప్పుడు అవి అసలు పెద్ద సమస్యగా తయారైనాయి. సో ఈ భూమిలో మెర్జి కావటానికి చాలా ఇదైంది. అవి కుక్కమూతి పిందెల్లాగా పర్యావరణాన్ని దెబ్బతీస్తా ఉన్నాయి. కుక్కమూతి పిందెలు అటు తినడానికి పనికిరావు, అట్లనే భూమిలో సారాన్ని నా గుంజి పడేసి శక్తిని అంతా తీసేస్తే అట్లా ఉన్నది. సో ఈ ఈ ఎలక్ట్రిక్ ఎలక్ట్రానిక్ వస్తువులు, ఈ ప్లాస్టిక్ ప్లాస్టిక్ లేకపోతే భూమిలో మెర్జిగానటువంటి వస్తువులన్నీ కూడా ప్రకృతిని పర్యావరణాన్ని దెబ్బతీస్తున్నాయి అనేది ఇక్కడ మనం చెప్పుకోక తప్పదు, చెప్పక తప్పదు. సో కాలుష్యం వల్ల ప్రధానంగా అనేక రకాల ప్రజలు మానవాళి జ జబ్బులు, గుండె జబ్బులు, ముఖ్యంగా ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి జబ్బులు, ముఖ్యంగా ఊపిరితిత్తులు క్యాన్సర్లు, హార్ట్ స్ట్రోక్స్, అంటే వివిధ రకాలైనటువంటి స్కిన్ ఎలర్జీస్ ఇవన్నీ వస్తూ ఉన్నాయి. అది వాయు కాలుష్యానికి సంబంధించి. ఇంకా జల కాలుష్యం అనేది అసలు సర్వ రోగాలకి అడ్డాగా కాలుష్యం తయారు అవుతుంది భవిష్యత్తులో అనేది చెప్పక తప్పదు. అది టూ వీలరా, త్రీ వీలరా, ఫోర్ వీలరా, ఇంకా లారీయా, ఏదైనా భారీ వాహనాలు పెట్టండి. ముఖ్యంగా అవి కాలం ముగిసిపోయినటువంటి వాటికి సంబంధించి పొల్యూషన్ రిలీజ్ అవుతుంటుంది. అది ఒక స్థాయి మట్టుకు ఉంటుంది. ఆ టూ వీలర్స్ లిమిటెడ్ ఉంటుంది, త్రీ వీలర్స్ కొంచెం ఎక్కువ ఉంటుంది, ఫోర్ వీలర్ ఇంకా ఉంటుంది. లారీ లాంటి, బస్సు లాంటి కాలం చెల్లినటువంటి వెహికల్స్ ఏదైతే ఉన్నాయో అది ఇది ఉంటుంది. సో ఈ పరిస్థితులన్నీ ఉన్నాయనేది తెలియజేస్తా ఉన్నాను. సో దాంతో పాటు పరిశ్రమల నుంచి వచ్చేటువంటి వ్యర్థాలు ముఖ్యంగా జల కాలుష్యాన్ని, వాయు కాలుష్యాన్ని పెద్ద ఎత్తున చేస్తూ ఉన్నాయి. ఇప్పటికే చెప్పినట్టుగా ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్ వస్తువులు వాతావరణాన్ని కలుష్య కాలుష్యంతో నింపి పడేస్తూ ఉన్నాయి. సో ప్రతి ఒక్కరి పాత్ర ఇందుట్లో ఉందనే చెప్పుకోక తప్పదు. వాళ్ళ వాళ్ళ స్థాయి తక్కువ కావచ్చు కానీ సో ఏదైతే ఐదు వందల సంవత్సరాలకు ముందు మనం వేలాది లక్షలాది సంవత్సరాలుగా ఉన్నటువంటి వ్యవస్థను ఒకవైపు వేస్టేజ్తోనే ఏదైతే ఉందో భూమిలో మెర్జిగానటువంటి వస్తువులు చేసేసి ఆ విధంగా వేస్టేజ్ని తయారు చేసి వ్యర్థాలను తయారు చేసి పొల్యూషన్ని, కాలుష్యాన్ని తయారు చేస్తూ ఉన్నాం ఒకవైపు అయితే, రెండో వైపు భూమిని మొత్తం ఉన్నటువంటి భూగర్భ వనరులన్నింటినీ తవ్వేసి ప్రకృతిని, పర్యావరణాన్ని రెండు వైపులా దాడి జరుగుతున్నటువంటి క్రమంలో భవిష్యత్ తరాల జీవితాలు ప్రశ్నార్థకంగా మారుతాయి. దీని మీద ప్రభుత్వం కూడా అన్ని కాలుష్యాలకు సంబంధించి జల కాలుష్యం, వాయు కాలుష్యం, శబ్ద కాలుష్యం, అన్ని రకాల కాలుష్యాల మీద పెద్ద ఎత్తున ఉద్యమం చేయాల్సిన అవసరం ఉన్నది. అది ప్రజల్లో అవగాహన కల్పించి చైతన్యపరచాల్సిన అవసరం అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉన్నది. దాంతో పాటుగా ఇంకా ఏదైతే ఉన్నదో ప్రకృతిని, పర్యావరణాన్ని పరిరక్షించడానికి కూడా ముఖ్యంగా ఇప్పటికే సిలబస్లో వాటిని పెట్టారు. అది పెద్ద ఎత్తున ఒక అన్ని తరగతులకు కేజీ టు పీజీ దాకా పర్యావరణానికి సంబంధించి ఇది ఉండాలి. పీజీ కోర్సులు ఎన్విరాన్మెంట్ల మీద స్పెషల్ కోర్సులు ఉండాలి, వాటి మీద ఉద్యోగాలు ఉండాలి. ఎట్లయితే ఉన్నదో గ్రామీణ ప్రాంతాల్లో హెల్త్ సెక్టర్లో ఏఎన్ఎంని, డాక్టర్ని రిక్రూట్మెంట్ చేస్తుంటారో అట్లనే ఎన్విరాన్మెంట్కి సంబంధించి కూడా భవిష్యత్తులో ఎన్విరాన్మెంట్ ఏదో కోర్సు ఒకటి పెట్టండి గ్రాడ్యుయేషన్ లెవెల్లో, పీజీ లెవెల్లో. ఆ కోర్సు చేసినటువంటి వాళ్ళని పెట్టడం వల్ల ప్రకృతిని, పర్యావరణాన్ని ఎలా రక్షించుకోవాలనేది తెలుస్తుంది. రైతులకు సంబంధించి, రైతు కూలీలకు సంబంధించి అయితే వాళ్ళకి చేతులు జోడించి దండం పెట్టాల్సిందే. ఎందుకంటే వ్యవసాయ పంటలు పండిస్తూ వాళ్ళు ప్రకృతికి, పర్యావరణానికి రక్షించడంలో కీలక పాత్ర పోషిస్తున్నారు. సరే, ఏదైతే ఉందో ఆర్గానిక్ వ్యవసాయం అంటున్నారు. సో దాని దగ్గరే కొంత తర్జన భర్జన జరుగుతుంది. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో వాళ్ళే బెటర్మెంట్గా మనకి కనపడుతున్నారు. ఇంకొకటి నేను ఇక్కడ చెప్పదలుచుకున్నది, నేను మా ఖమ్మం నగరమే కాకుండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా హైదరాబాదు, లేకపోతే వరంగల్, హన్మకొండ, నిజామాబాదు, లేకపోతే ఇంకా అనేక రకాలు కరీంనగర్, ఇట్లా రాష్ట్రంలో అనేక నగరాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ నగరాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో కూడా జరుగుతూ ఉంది. ఈ ప్లాస్టిక్ తాగేసిన బాటిల్ పడేస్తున్నారు, తాగే ఫంక్షన్ జరిగిన తర్వాత ప్లాస్టిక్ గ్లాసులు పడేస్తూ ఉన్నారు, ఇంకా ఐస్ క్రీమ్ కప్పులు పడేస్తూ ఉన్నారు. ఇవన్నీ ప్లాస్టిక్ సంబంధించినటువంటి వస్తువులు. సో ఇవి పడేసిన తర్వాత కొంతమంది ఇక్కడ నిరుపేద వర్గాలకు సంబంధించినటువంటి కులాలకి మతాలకు అతీతం వాళ్ళు బ్రతుకు తెరువు కోసం ఈ తాగి పడేసినటువంటి వాటర్ బాటిల్స్ని, ప్లాస్టిక్ గ్లాసులని, వీటన్నిటిని ప్లాస్టిక్ వ్యర్థాలను సేకరించి వాళ్ళు పాతిన సామాన్ల కొట్లలో, పాత ప్లాస్టిక్ సామాన్ల కొట్లు అమ్ముతూ ఉన్నారు. సో ఆ విధంగా వాళ్ళు పర్యావరణ పరిరక్షకులు. వాళ్ళకి సంబంధించి నేను గవర్నమెంట్కి రిఫర్ చేసేది కానీ, లేకపోతే కలెక్టర్లకి కోరేది, కలెక్టర్లని, ప్రభుత్వాలని, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలను కోరేది, ముఖ్యంగా పొల్యూషన్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో పొల్యూషన్ కంట్రోల్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళకి ఐడి కార్డులు ఇవ్వండి, వాళ్ళ గుర్తింపు కార్డులు ఇవ్వండి. వాళ్ళకి కొంత ఏమైనా జరిగేటప్పుడు, ఏమైనా ముఖ్యమైన ఫంక్షన్ జరిగేటప్పుడు ఆగస్టు పదిహేను, జనవరి ఇరవై ఆరు ఏదైతే ఉందో వాళ్ళు ఎవరు ఎక్కువ వ్యర్థాలు సేకరించారో వాళ్ళకి ఏదైనా చిన్నపాటి సర్టిఫికేట్ కూడా ఇవ్వండి ఆగస్టు పదిహేను కానీ జనవరి ఇరవై ఆరుకి సంబంధించి. ఎందుకంటే ప్రకృతి పర్యావరణాన్ని మనం ఇది చేస్తున్న క్రమంలో వాళ్ళ ప్లాస్టిక్ వ్యర్థాలని రీసైక్లింగ్కి తీసుకొచ్చి రీసైక్లింగ్కి సంబంధించి వాళ్ళ పద్ధతుల్లో వాళ్ళు చేస్తున్నారు కాబట్టి ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా వాళ్ళకి మాత్రం నేను రికమెండ్ చేస్తూ ఉన్నాం. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ, మిత్రులారా మిత్రులారా మీరు కూడా మీ మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో రాయండి అని తెలియజేస్తూ, నేను గరీడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.